ఏపీలో విజయంపై కూటమి ధీమాతో ఉంది. ఎన్డీఏ కూటమి భారీ విక్టరీ సాధించబోతుందనే విశ్లేషణలు సాగుతున్నాయి. భారీగా పెరిగిన ఓటింగ్, ఎప్పుడూ లేని విధంగా ఓటర్లలో చైతన్యం వెల్లువెత్తడం, గంటల తరబడి ఓపికగా క్యూలైన్లో నిలబడి ఉత్సాహంగా ఓటేయడం, చాలా చోట్ల అర్ధరాత్రి సమయంలోనూ పెద్ద క్యూలు ఉండటం చూస్తుంటే ఏపీలో ప్రజలు మార్పు కోరుకున్నారు అనేది స్పష్టంగా కనిపించింది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈసారి కొత్తగా వచ్చిన ఓటర్లు, యువత పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొన్నారు. అదే సమయంలో ఇతర రాష్ట్రాల నుంచి 6 లక్షలకు పైగా ఓటర్లు తరలి రావడం వంటి పరిణామాలతో TDP శ్రేణుల్లో ఉత్సాహం వెల్లువిరుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ సరళి ఎన్డీఏ పక్షాలకు అనుకూలంగా ఉందని వస్తున్న వార్తలతో TDP శిబిరంలో ఆనందోత్సాహాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతే పోలింగ్ పెరగడానికి కారణంగా భావిస్తున్నారు. ఇప్పటికే సర్వేలన్నీ కూటమిదే విజయమని చెప్పేశాయి. ఇప్పుడు భారీగా నమోదైన పోలింగ్ను బట్టి చూస్తే కనీసం 130 నుంచి 140 అసెంబ్లీ సీట్లు, 23 వరకు లోక్సభ స్థానాలు గెలుస్తామని కూటమి వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎన్నికల వ్యూహాలు, కార్యాచరణ, ప్రచార శైలిలో ప్రతి దశలోనూ అధికార పార్టీపై ఎన్డీఏ పైచేయి సాధించిందని, ఓటింగ్ సరళి కూడా దానికి అద్దం పట్టిందని TDP వర్గాలు చెబుతున్నాయి. 5 ఏళ్లుగా జగన్ ప్రభుత్వ అరాచకాలు, అస్తవ్యస్త విధానాలపై TDP అలుపెరగని పోరాటం చేసింది. ఇదేం కర్మ రాష్ట్రానికి, బాదుడే బాదుడు వంటి కార్యక్రమాలతో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని తీవ్రంగా ఎండగట్టడం, లోకేష్ యువగళం పాదయాత్ర, పార్టీ అధినేత చంద్రబాబు మండు టెండల్లోనూ అలుపెరగకుండా చేసిన ప్రచారం వంటివి సానుకూల ఫలితాలనిచ్చాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో పాటు సరైన సమయంలో జనసేన, బీజేపీలతో జట్టు కట్టడం, సీట్ల సర్దుబాటు ప్రక్రియను సాఫీగా పూర్తి చేయడం, గతానికంటే భిన్నంగా ముందుగా అభ్యర్థులను ప్రకటించడం బాగా కలిసి వచ్చిందని కూటమి శ్రేణులు భావిస్తున్నాయి. మిత్రపక్షాలతో సీట్ల సర్దుబాటులో ఎక్కడైనా క్షేత్రస్థాయిలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తినా అగ్రనాయకత్వం వెంటనే స్పందించి సర్దుబాటు చేయడం, ఓట్ల బదిలీ సజావుగా జరిగేలా చూడటం వంటివి ఎన్డీఏ బలాలుగా పేర్కొంటున్నాయి. ప్రభుత్వంపై ప్రజల తీవ్ర ప్రజాగ్రహం వెల్లుబిక్కింది. వైసీపీ నేతల విచ్చలవిడి దోపిడీ, ఉద్యోగాలు, ఉపాధి లేక యువత తీవ్ర నిస్పృహలో ఉండటం, ఉద్యోగ వ్యాపార వర్గాల్లో ప్రభుత్వంపై గూడు కట్టుకున్న అసంతృప్తి, రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి అనేదే లేకపోవడం, రాజధాని విధ్వంసం, బడుగు బలహీన వర్గాలపై దాడులు, దౌర్జన్యాలు, అప్పులాంధ్రప్రదేశ్ సహా అనేక అంశాలతో జగన్ సర్కార్పై ప్రజలు విసిగిపోయారు. ఇవే ఎన్డీఏకు కలిసొచ్చాయని, భారీ విజయాన్ని కట్టబెట్టబోతున్నాయనే అంచనాలు ఉన్నాయి. అదే సమయంలో TDP మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ప్రజల్లోకి బలంగా వెళ్లడం, TDP అధినేత చంద్రబాబు, జనసేనాని, ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో పాటు జగన్ ప్రభుత్వ అవినీతి, అరాచకాలను తీవ్రంగా ఎండగట్టడం వంటివి ప్రజలపై విస్తృత ప్రభావం చూపాయన్న భావన వ్యక్తమవుతోంది. మొత్తంగా ఈసారి మార్పు కోరుకున్న జనం వెనకా ముందు చూడకుండా ఫ్యాన్ రెక్కలు విరిచేశారనే టాక్ వినిపిస్తోంది. కూటమిని అధికారంలోకి తెచ్చుకోబోతున్నారని తెలుస్తోంది.